Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే జరిగింది. మార్నింగ్ సెషన్లో మనకు ఇండియన్ కాన్స్టిట్యూషన్ అంటే ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించిన పేపర్ అయితే జరగడం జరిగింది. సో 150 మార్క్స్కి అయితే ఈ ఎగ్జామ్ జరిగింది. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ సెషన్లో కూడా మనకు సెకండ్ పేపర్ అయితే ఉంది. అయితే మనకు మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి ఏదైతే ఫస్ట్ పేపర్ ఉందో దానికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా ఇండియన్ పాలిటిక్స్ సంబంధించినటువంటి కీ కూడా మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేయండి, ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. సో మనకి ఇక్కడ చూసినట్లయితే పార్ట్ బిలో పాలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే ఇచ్చారు ఈ పేపర్లో. అండ్ పార్ట్ ఏకి సంబంధించి కనుక మనం చూసినట్లయితే సెక్షన్ బిలో మనకు పాలిటిక్స్ సంబంధించిన క్వశ్చన్స్ ఇచ్చారు. అదేవిధంగా సెక్షన్ ఏలో ఇది ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. నేను నెక్స్ట్ మరొక వీడియోలో ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్కి సంబంధించినటువంటి కీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో దీనిలో మనం ఇండియన్ కాన్స్టిట్యూషన్, ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఎట్లా ఇచ్చారు అండ్ వాటికి సంబంధించిన కీ కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం 76th question కనుక చూసినట్లయితే క్రింది వాటిలో ఏ కమిటీ సిఫారసుల మేరకు ప్రాథమిక విధులను రాజ్యాంగానికి జోడించబడ్డాయని చెప్పేసి అడగడం జరిగింది. ఇది ప్రీవియస్లో కూడా మనకు చాలాసార్లు అడిగారు, ఈజీ క్వశ్చన్. ఇది వచ్చేసి మనకు స్వరణ్ సింగ్ కమిటీ సూచనల మేరకు రాజ్యాంగంలోకి మనకు ఇది ప్రాథమిక విధులను అయితే తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ప్రాథమిక విధులు అనేటువంటి లేవు. ఈ సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ 1976లో సో ఈ కమిటీ 8 మాత్రమే సూచిస్తారన్నమాట ఈ ప్రాథమిక విధులను. తర్వాత మళ్ళీ 2 యాడ్ చేసి మనకు 1976లో ఇది 42వ రాజ్యాంగ సవరణ ద్వారా వీటిని చేర్చడం జరుగుతుందన్నమాట. ఇది గుర్తుంచుకోవాలి, ప్రీవియస్లో చాలాసార్లు అడిగాడు. సో దేనిలో పొందుపరిచారని కూడా అడుగుతారు. 4వ భాగంలో మనకు 51Aలో వీటిని పొందుపరచడం జరిగింది. ఇది కూడా మనకు ప్రీవియస్లో చాలాసార్లు అడిగారు, గుర్తుంచుకోండి. ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? స్వరణ్ సింగ్ కమిటీ. అదేవిధంగా ముఖ్యంగా ఈ 1977 జనవరి 3 నుంచి మనకు అమల్లోకి వస్తాయండి. అంటే ప్రాథమిక విధుల దినోత్సవంగా మనం జనవరి 3ను జరుపుకుంటాం. ఇది కూడా మన గతంలో అడిగిన సందర్భాలనే. అదేవిధంగా యుఎస్ఎస్ఆర్ రాజ్యాంగ ప్రభావంతో ప్రాథమిక విధులను మన రాజ్యాంగంలో పొందుపరచామని చెప్పేసి కూడా చెప్తాం. ఇక్కడ ఈ జస్టిస్ వర్మ కమిటీ కూడా ఇంపార్టెంట్. ఇది కూడా మన గతంలో క్వశ్చన్ అడిగారు. ఇది 1998లో మనకు జస్టిస్ జేఎస్ వర్మ కమిటీ ఏం చేస్తుందంటే ఈ ప్రాథమిక విధుల యొక్క అమలును పరిశీలించడం కోసం దీన్ని వేస్తారన్నమాట ఈ వర్మ కమిటీ కూడా. బట్ ఇక్కడ అడిగింది ఏంటంటే ప్రాథమిక విధులను రాజ్యాంగంలోకి తీసుకున్నది మాత్రం స్వరణ్ సింగ్ కమిటీ అవుతుంది. దీనికి సంబంధించి మనకు ఆప్షన్ ఏ అనేది అంటే ఇక్కడ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ 77 క్వశ్చన్ కనుక చూసినట్లయితే లౌకిక సెక్యులర్ అనేటువంటి పదాన్ని ఏ సవరణ చట్టం ప్రకారం భారత రాజ్యాంగంలోకి రాజ్యాంగ ప్రవేశికలోకి చేర్చారు అని చెప్పేసి అడగడం జరిగింది. మీకు తెలిసినటువంటిది ఈజీ క్వశ్చన్. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా మనకు ప్రవేశికకు ఒకటేసారి సవరణ జరుగుతుంది. దాని ద్వారా మనకు 3 చేర్చుతారు. ఒకటి వచ్చేసి సామ్యవాద, లౌకిక, సమగ్రత అనేటువంటి మూడు పదాలను మనకు ప్రవేశికకు అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఇవి మనం గతంలో చాలా సార్లు ఇవి రిపీట్ అయిన క్వశ్చన్సే, అంత హార్డ్ క్వశ్చన్స్ ఏం కాదు. మనం కూడా పాలిటిక్స్ సంబంధించి నేను ఒక 26 వీడియోస్ చేశాను, దాంట్లోకి వెళ్ళి చాలా క్వశ్చన్స్ అయితే కవర్ కావడం జరిగింది. మీరు ఒకసారి కావాలంటే చూడండి, దాదాపుగా 75 క్వశ్చన్స్లో 50 క్వశ్చన్స్ దాకా నేను చెప్పినటువంటి క్లాసెస్లోకి వెళ్ళి క్వశ్చన్స్ అయితే కవర్ అయ్యాయి. మీకు ఆ క్వశ్చన్స్ సంబంధించినటువంటి వీడియోస్ ఉంటాయి, ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూద్దాం. సో నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 78 కనుక చూసినట్లయితే ఒకవైపు ఇక్కడ జాబితా 1 అండ్ జాబితా 2 ఇచ్చేసి మనం రాజ్యాంగంలోకి తీసుకున్న అంశాలు ఏ అంశాలు ఏ దేశం నుంచి తీసుకున్నామని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఒక బేసిక్ లెవెల్ క్వశ్చన్ అనుకోవచ్చు, ఈజీ క్వశ్చన్, చాలామంది చేసే ఉంటారు. కాకపోతే నెగిటివ్ మార్క్ ఉన్నది కనుక జాగ్రత్తగా చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ మనకు అత్యవసర నిబంధనలు ఇచ్చాడు. సో అత్యవసర నిబంధనలు, అదేవిధంగా అత్యవసర సమయంలో ప్రాథమిక హక్కుల సస్పెన్షన్, ఇది మనకు జర్మనీ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. ఒకటి తెలిస్తే మనం ఈజీగా ఇక్కడ ఆన్సర్ చేయొచ్చు, ఎందుకంటే ఈ లాస్ట్ ఈ రెండు ఈక్వల్గా ఉన్నాయి. ఇక్కడ మనకు డి ఈక్వల్ ఉన్నాయి కనుక మనం ఈ బీని కనుక కరెక్ట్ చేయగలిగితే ఆన్సర్ వస్తుంది. B4 ఏది ఉంది ఇక్కడ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనమాట. సో మనకు A3 అవుతుంది. అత్యవసర నిబంధనలు మనం 1935 యాక్ట్ నుంచి తీసుకోవడం జరిగింది. సో ఆప్షన్ వచ్చేసి దీనికి సంబంధించి 3 అవుతుంది. ఇది కూడా ఇప్పుడు చూసిన 3 క్వశ్చన్స్ కూడా మనకు బేసిక్ క్వశ్చన్స్, చాలాసార్లు ప్రీవియస్లో అవి రిపీట్ అయినటువంటి క్వశ్చన్సే. సో నెక్స్ట్ ఇక్కడ మనకు 97వ రాజ్యాంగ సవరణకు సంబంధించి ఇవ్వడం జరిగింది. 79 క్వశ్చన్, 97వ రాజ్యాంగ సవరణ చట్టం మనం 2011లో చేశారు, దానికి సంబంధించి సరి అయినవి. సో నేను ఆల్రెడీ దీనికి సంబంధించి ముఖ్యమైనటువంటి రాజ్యాంగ సవరణలు అని చెప్పేసి పాలిటీ మీద ఒక వీడియో చేశాను. దానిలో నేను ఎక్స్పెషల్గా చెప్పాను 97వ రాజ్యాంగ సవరణ మీకు క్వశ్చన్స్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. మీరు కావాల్సిన ఆ వీడియో చూడండి. ఇక్కడ చూసినట్లయితే సహకార సంఘాలకు రాజ్యాంగ హోదా మరియు రక్షణలు ఇవ్వబడ్డాయి అని చెప్పేసి అన్నాడు. ఎస్, దీని ద్వారా చేసినటువంటి ఇదే మనకు ఇది సహకార సంఘాలకు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించడం జరిగింది అనమాట. సో ఇది రాజ్యాంగ హోదా అని చెప్పేసి ఇక్కడ చేయడానికి కరెక్ట్ అవుతుంది. ఇక సహకార సంఘాలు ఏర్పాటు చేసుకునేటువంటి హక్కును ఆర్టికల్ 19 కింద ప్రాథమిక హక్కు కూడా చేర్చారు. ఎస్, ఇది మనకు ఆర్టికల్ 19(1)(c) ఉంటుంది. ఆర్టికల్ 19 క్లాస్ 1 క్లాస్ సిలో ఉంటుంది. దీనికి సంబంధించి కోఆపరేటివ్ సొసైటీలు అనే పదాన్ని మనకు దానిలో చేర్చడం జరుగుతుంది అన్నమాట. సో ఇది కరెక్ట్ ఇది కూడా. ఇక రాజ్యాంగానికి ఇక్కడ మీరు చూసినట్లయితే ఇటువంటి ఏంటంటే మనకు కొంచెం ఓవర్లుక్లా మిస్టేక్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ 10B అని ఇచ్చిండు, యాక్చువల్గా 10B కాదు 9B అన్నమాట, ఇట్లా ఇవ్వాలి. ఓకేనా, దీన్ని మనకు 9B కింద యాడ్ చేయడం జరిగింది అనమాట. ఇది 9B అనేటువంటి నూతన భాగాన్ని రాజ్యాంగంలోకి చేర్చి దీనిలో మనకు ముఖ్యంగా ఏంటంటే 243 ఆర్టికల్ 243 ZH నుంచి స్టార్ట్ చేస్తే అండ్ 243 ZI వరకు ఉంటాయి, సారీ ZT వరకు ఉంటుంది, ZT వరకు ఉంటాయి. ఈ మధ్య ఉన్నటువంటి భాగాలు మనకు 9Bలో చేర్చడం జరుగుతుంది అనమాట. ఓకేనా, సో ఇది సహకార సంఘాలకు సంబంధించిన అంశాలు దీనిలో పొందుపరచారు ఈ ఆర్టికల్స్ మధ్య. అంటే ఇది తప్పు అవుతుంది. ఇక్కడ సి లేకుండా మనం ఆన్సర్ చూసుకుంటే సరిపోతుంది. ఓకేనా, సి లేకుండా ఆన్సర్ చూసుకోవాలంటే డి కూడా ఉండాలి. ఆర్టికల్ 43B కూడా మనకు ఈ దీనిలో జోడిస్తారండి. 43B అనేది కూడా జోడిస్తారు. అంటే సి లేకుండా ఇక్కడ సి ఉంది అని ఇలా కూడా సి ఉంది అని దీన్ని తీసేయవచ్చు. ఈ రెండింటిలో మళ్ళీ కొంత కన్ఫ్యూజ్ అవుతుంది. సో ఇక్కడ మనకు డి అనేది కంపల్సరీ కరెక్ట్ అవుతుంది కనుక ABD అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ దీనికి సంబంధించి 1 అనేది కరెక్ట్ ఆన్సర్. 79కి సంబంధించి మనకు 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అనేది అవుతుంది.
ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే క్వశ్చన్ నెంబర్ 8, భారత రాజ్యాంగం యొక్క ఏ ఆర్టికల్ రాజ్యాంగం యొక్క హృదయం మరియు ఆత్మ అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వర్ణించారు? ఇది కూడా ప్రీవియస్లో చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్, మీకు తెలిసినటువంటి ఆర్టికల్ 32ను మనకు అట్లా వర్ణించడం జరుగుతుంది. Easy question. ఇంకా నెక్స్ట్ భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ సభ ఎప్పుడు ఆమోదించింది? సో ఇక్కడ ఆమోదించింది అడుగుతున్నాడు, ఎప్పుడు అమల్లోకి వచ్చిందని అడగట్లేదు. ఆమోదించింది ఎప్పుడు అండ్ అమల్లోకి ఎప్పుడు వచ్చింది అనేది కూడా మనం కన్ఫ్యూజ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. నవంబర్ 26, 1949లో మనకు దీన్ని ఆమోదిస్తుంది. అమల్లోకి వచ్చిన మాత్రం 1950 జనవరి 26. ఇక్కడ చూడండి మనకు డేట్స్ 1950 తోటి ఇచ్చారు, 49 తోటి కూడా ఇచ్చారు. కనుక 1949 నవంబర్ 26న ఆమోదిస్తే 1950 జనవరి 26న అమల్లోకి రావడం జరుగుతుంది. అంటే దీనికి సంబంధించి మనకు ఆన్సర్ ఏమవుతుందంటే 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక నెక్స్ట్ భారత రాజ్యాంగంలో ఏ భాగంలో యూనియన్ ఎగ్జిక్యూటివ్తో వ్యవహరిస్తుంది? మనకు కేంద్రానికి సంబంధించిన అధికారాలు దేనిలో ఉంటాయి? మనకు పార్ట్ 4 ఇంతకుముందు మనం చూసాం, పార్ట్ 4లో ఆదేశిక సూత్రాలు ఉంటాయి, ఇది కాదు. ఇక నెక్స్ట్ పార్ట్ ఇక్కడ 7 ఇచ్చాడు, పార్ట్ 6 ఇచ్చాడు అండ్ పార్ట్ 5 ఇచ్చాడు. ఆన్సర్ వచ్చేసి పార్ట్ 5లో మనకు ఏది కేంద్రానికి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం గురించి ఉంటుంది, పార్ట్ 6లో రాష్ట్ర ప్రభుత్వం గురించి ఉంటుంది. ఇక పార్ట్ 7లో ఏముంటుందని మీరు కింద కామెంట్ చేయండి. మనం ఇవి గతంలో చాలాసార్లు చూసినాయి, ఈజీ క్వశ్చన్సే. అంటే మీకు డైరెక్ట్గా ఏ పార్ట్స్లో ఏముంటాయి అండ్ ప్రవేశికకు సంబంధించి ఒకటి అడిగాడు అండ్ వాటికి సంబంధించినటువంటి ఇప్పుడు మనకు సిలబస్ ప్రకారమే ఒక్కొక్క దాంట్లోకి వెళ్ళి డైరెక్ట్గా బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ అడిగినట్టయితే కనబడుతుంది. ఇక్కడ మనం చూసినటువంటి ఒక 7 క్వశ్చన్స్ ఏమో చూసాం, దీనిలో మాత్రం ఇప్పటివరకు అయితే బేసిక్ లెవెల్ క్వశ్చన్సే ఎక్కువ కనబడ్డాయి. ఇంకా భారత రాజ్యాంగంలో తొలుత ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ అడగడం జరిగింది. నెక్స్ట్ ఇది కూడా బేసిక్ లెవెల్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో తొలుతగా ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయి? సో ప్రజెంట్ అయితే మనకు 12 ఉన్నాయి. ఇప్పుడు మనకు ఫస్ట్ రాజ్యాంగంలో మాత్రం 8 ఉండడం జరిగింది అనమాట. 8 షెడ్యూల్స్ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ 4 షెడ్యూల్స్ను భారత రాజ్యాంగానికి అయితే యాడ్ చేయడం జరిగింది. సో దానిలో మనకు భూ సంస్కరణలు వచ్చేసి 9th schedule కింద, 10th schedule కింద పార్టీ ఫిరాయింపులు అని చెప్పేసి 52వ రాజ్యాంగ సవరణ ద్వారా, అండ్ 11th schedule కింద గ్రామ పంచాయతీలు అని చెప్పేసి 73వ రాజ్యాంగ సవరణ ద్వారా, అదేవిధంగా 12th schedule అని చెప్పేసి మున్సిపాలిటీస్ను 74వ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు. అంటే ప్రజెంట్ అయితే 12 ఉన్నాయి. సో మనకు స్టార్టింగ్లో మాత్రం 8 ఉండేది. ఇది బేసిక్ లెవెల్. ఇక నెక్స్ట్ భారత మానవ హక్కుల కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ మనకు 92, 94, 93, 1990 ఇచ్చారు. యాక్చువల్గా మనకు 1993లో ఇది ఏర్పాటు చేయబడుతుంది అక్టోబర్ 12న. అక్టోబర్ 12న ఇది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే భారతదేశంలో మనకు జాతీయ మానవ హక్కుల కమిషన్ NHSRC అంటాం కదా, NHRC. So NHRC అనేటువంటిది ఈ తేదీన ఏర్పడుతుంది. ఇది కూడా మనకు 1993లో మనకు మానవ హక్కుల పరిరక్షణ చట్టం ఉంటుంది కదా, సో దానిని బేస్ చేసుకొని ఇక్కడ మన వాళ్ళు దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సేమ్ దీనికి సంబంధించి మనకు తెలంగాణ గ్రూప్ 3లో కూడా క్వశ్చన్ అడిగాడు. కాకపోతే అది ఎప్పుడు ఏర్పడిందని కాకుండా దానికి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ పైన క్వశ్చన్ అడగడం జరిగింది అనమాట. ఇక్కడ మాత్రం మనకు బేసిక్ లెవెల్ దీనికి సంబంధించిన క్వశ్చన్ చూడవచ్చు. సో నెక్స్ట్ క్వశ్చన్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఒకవైపు వచ్చేసి నేషనల్ కమిషన్స్ ఇచ్చాడు అండ్ వాటి యొక్క మొదటి అధ్యక్షుల పేరు ఇవ్వడం జరిగిందనమాట. ఇది మనకు తరచుగా అడుగుతున్నాడు. సో మనకి ఎస్టీల జాతీయ కమిషన్ ఇక్కడ మనకు ఫస్ట్ ఇవ్వడం జరిగింది, తర్వాత మైనార్టీ ఇవ్వడం జరిగింది. సో మనకి ఎస్టీలకు సంబంధించి ఫస్ట్ వచ్చేసి కున్వర్ సింగ్. ఇది యాక్చువల్గా మనకు ఎస్సీ కమిషన్ నుంచి 2004న డివైడ్ అయిపోతుంది. సో 2004లో మనకి ఏర్పడిన తర్వాత దానికి మొట్టమొదటి కమిషనర్గా, మొట్టమొదటి అధ్యక్షుడిగా చేసినటువంటి పర్సన్ వచ్చేసి కున్వర్ సింగ్ గారు చేయడం జరుగుతుంది. తర్వాత మైనార్టీల జాతీయ కమిషన్గా మనకు వచ్చేసి ఎవరు జస్టిస్ మహమ్మదుల్లా సర్దార్ అలీఖాన్ అనేటువంటి వ్యక్తి చేస్తాడు. అదేవిధంగా ఎస్సీల జాతీయ కమిషన్కి సంబంధించి కనుక చూసినట్లయితే సో ఇది మనకు సూరజ్ బాన్ అనేటువంటి వ్యక్తి చేయడం జరుగుతుంది. తర్వాత మనకు బీసీలకు సంబంధించి ఆర్ఎన్ ప్రసాద్ గారు దీనికి సంబంధించి మొదటి చైర్పర్సన్గా చేస్తారు. సో ఇక్కడ దీనికి సంబంధించి మనకు 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. జనరల్గా మొదటి వ్యక్తులను అడిగాడు ఇక్కడ చూడండి, మొదటి అధ్యక్షుడి పేరు అండ్ నేషనల్ కమిషన్. మనకు జనరల్గా ప్రజెంట్ అడుగుతాడు ఎక్కువ, కాకపోతే ఇక్కడ మొదటిది అడిగాడు కనుక ఇది కొంచెం హార్డ్ బిట్ అనుకోవచ్చు. పర్ఫెక్ట్గా తెలిస్తేనే మనం దానికి సంబంధించి ఆన్సర్ చేయగలుగుతాం. నెక్స్ట్ ఇక్కడ క్వశ్చన్ 86 కనుక చూసినట్లయితే సో క్రింది వాటిలో ఏవి సరి అయినవి అని చెప్పేసి అడిగారు. ఇక్కడ భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 248లో అంటే ఈ ఆర్టికల్ మనకు అవశేష అధికారాలను చేర్చబడ్డాయని చెప్పేసి అంటున్నాడు. ఎస్, దీనిలో మనకు అవశేష అధికారాలు అనేవి ఉంటాయి. అంటే కేంద్ర జాబితాలో రాష్ట్ర జాబితాలో లేనటువంటివి ఉమ్మడి జాబితాలో కూడా ప్రస్తావించబడిన అంశాలను మనం అవశిష్ట అధికారాలు అని చెప్పేసి పిలుస్తాం. ఓకేనా? సో ఇవి మనకు ఆర్టికల్ 248లో ఉన్నాయి, ఇది కరెక్టే. నెక్స్ట్ రాష్ట్రం మరియు ఉమ్మడి జాబితాలో లేనటువంటి ఏదైనా అంశం పైన పార్లమెంటుకు ప్రత్యేక అధికారాలు ఉంటాయి అంటున్నాడు. ఎస్, రాష్ట్ర జాబితాలో ఉమ్మడి జాబితాలో లేకపోతే అవి పార్లమెంటుకు ప్రత్యేక అధికారాలు ఉంటాయని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాడు. వీటిని అవశిష్ట అధికారాలు జనరల్గా ఇది మనం 1935 యాక్ట్ ఉంటుంది కదా, భారత ప్రభుత్వ చట్టం 1935 యాక్ట్ ప్రకారం ఈ అవశిష్ట అధికారాలను అప్పటి వైస్రాయ్కి ఇచ్చారన్నమాట. ఇప్పుడు మాత్రం పార్లమెంట్కి ఇవ్వడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ దీనిపైన ఏదైనా ట్యాక్సెస్ ఇవ్వాలనుకుంది అనుకోండి, సో అప్పుడు ఆ పన్ను విధించే అధికారం కూడా పార్లమెంట్కే ఉంటుంది. ఈ రెండు కరెక్టే మనకు, అంటే ఏ అండ్ బి అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇది మనకేంటంటే ఇది సెంట్రల్ అండ్ స్టేట్ రిలేషన్కి సంబంధించినటువంటి చాప్టర్లకి వెళ్ళి ఆ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకు ప్రాథమిక హక్కులకు సంబంధించి ఇక్కడ రిట్స్ పైన ఇచ్చాడు. ఇది మనకు జనరల్గా చాలామందికి తెలిసినటువంటిది, ఇది కూడా ఈజీ బిట్ అనుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ దీన్ని చూసినట్లయితే కోవారెంటో అధికార పృచ్ఛ అని చెప్పేసి అంటాం. సో ఇది అండ్ అదేవిధంగా mandamus and habeas corpus certiorari. దీనిలో ఇక్కడ హెబియస్ కార్పస్ అనేది చాలామందికి తెలిసే ఉంటుంది, ఈజీగా చేస్తారు. ఇది దేహాన్ని కలిగి ఉంటారు, అంటే మనకు C4 తోటి ఉండేది కావాలి. C4 తోటి రెండు ఉన్నాయి కనుక ఆన్సర్ ఈ రెండింటిని మనం డిలీట్ చేసుకోవచ్చు. ఇట్లా కూడా ఒక్కొక్కసారి మనకు తెలియనప్పుడు 50% ఆన్సర్ అనేది ఈజీగా డిలీట్ చేసుకోవచ్చు. ఇక్కడ మళ్ళీ దీనిలో A2 ఉంది, అంటే కోవారెంటో అంటే ఏంటిది, ఇక్కడ ఏ అథారిటీ చేత, ఇది కూడా మనకు తెలిసిపోయింది. ఇక మనకు తెలియాల్సింది బి తెలవాలి. బి ఏమంటున్నాం, మాండమస్. మాండమస్ అంటే ఏంటిది జనరల్గా? సో ఇక్కడ ఏమన్నాడు, 3 ఇచ్చాడు, 1 ఇచ్చాడు. సో ధృవీకరించబడిన, అదేవిధంగా ఇంకొకటి వచ్చేసి ఏంటిది, మేము ఆదేశిస్తున్నాం. మాండమస్ అంటేనే పరమాదేశం, ఆదేశిస్తున్నాం. ఇక్కడ దీనిలో ఉంది పరమాదేశ, ఆదేశిస్తున్నాం, దీనిలో ఆన్సర్ ఉంటుంది. ఈజీగా ఇవ్వచ్చు ఇది. అంటే మనకేంటిది ఆప్షన్ 2 అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్. జనరల్గా ఇది కూడా మనకు ప్రీవియస్లో చాలాసార్లు ఎక్కువసార్లు రిపీట్ అయినటువంటి క్వశ్చన్ అది. సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే న్యాయపరమైనటువంటి క్రియాశీలత, దీన్నే మనం జ్యుడిషియల్ యాక్టివిజం అని చెప్పేసి అంటాం. ఈ భావన ఎక్కడి నుంచి ఉద్భవించింది, మరి ఎక్కడి నుంచి అభివృద్ధి చేయబడింది? ఇది నేను మన టెస్ట్ సిరీస్లో డైరెక్ట్ ఇచ్చినటువంటి క్వశ్చన్ ఒకటి. సో ఇది మనకు యుఎస్ఏ నుంచి ఉద్భవించడం జరిగింది. 1947లో మనకు ఫస్ట్ అమెరికాలో ఇది వస్తుంది. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ వివిధ దేశాలకైతే ఇది వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఈ ఫస్ట్ ఈ జ్యుడిషియల్ యాక్టివిజం అనేటువంటిది ఫస్ట్ మనకు అమెరికా నుంచి పుట్టింది 1947. ఆప్షన్ ఏ అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రాష్ట్ర ఎన్నికల సంఘం ఏ ఎన్నికలు నిర్వహిస్తుంది? ఇది మనకు మొన్న గ్రూప్ 3లో కూడా డైరెక్ట్గా అడిగిన క్వశ్చన్, సేమ్ ఇదే రకంగా అడగడం జరిగింది. సో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తుంది. ఓకేనా, రాష్ట్ర ఎన్నికల సంఘం మనకు స్థానిక సంస్థల యొక్క ఎన్నికలను నిర్వహించడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మరో క్వశ్చన్ చూసినట్లయితే పంచాయతీరాజ్పై ఈ క్రింది కమిటీలను కాలానుక్రమంగా అమర్చి దిగువ ఇవ్వబడినటువంటి కోడ్లలో సరైన సమాధానాన్ని ఎంచుకోమని చెప్పేసి అంటున్నాడు. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే పంచాయతీరాజ్ కమిటీలకు సంబంధించి కాలానుక్రమంగా అమర్చమన్నాడు. సో ఇక్కడ మనకి గాడ్గిల్ కమిటీ అనేది 1988లో వేసినటువంటి కమిటీ. అదేవిధంగా దంత్వాల కమిటీ కనుక చూసినట్లయితే ఇది 1978లో వేస్తారు. ఎల్ఎం సింఘ్వి కమిటీ కనుక వస్తే 1986లో వేసినటువంటి కమిటీ. ఇక నెక్స్ట్ బల్వంత్ రాయ్ మెహతా కమిటీ మీకు తెలిసినట్టు 1957లో వేస్తారు. అంటే ఫస్ట్ మనకు ఏ వస్తుంది, డి వస్తుంది. డి తోటి ఇక్కడ 3 ఉన్నాయి కనుక ఇది ఒక్కదాన్ని ఎలిమినేట్ చేసుకోవచ్చు. డి తర్వాత 57 తర్వాత మనకు 78 రావాలి, డిబి. సో డిబి తోటి ఏమున్నాయి ఇక్కడ మనకు, సో ఇది డిబిఏ ఉంది, ఇది డిబిఏ ఉంది, అంటే దీన్ని తీసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ డిబి తర్వాత మనకి ఏం రావాలి, గాడ్గిల్ కమిటీ ఇచ్చాడు ఇక్కడ. అదేవిధంగా దంత్వాల ఇంకొకటి ఏముంది ఇక్కడ మనకు, sorry Gadgil committee and next దాని తర్వాత దంత్వాల కమిటీ ఇవ్వడం జరిగింది. సారీ ఇక్కడ ఎల్ఎం సింఘ్వి ఇచ్చాడు. సో మనకి ఎల్ఎం సింఘ్వి తర్వాతనే ఇది వస్తుంది, అంటే డిబిఏసి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. డిబిఏసి అనేది అంటే మనకు ఈ తుంగన్ కమిటీ 1988లో వచ్చిన తర్వాత మనకు గాడ్గిల్ కమిటీ అనేటువంటిది పంచాయతీరాజ్ సంస్థలకు ఎలా అయితే బాగుపడతాయి అనే ఉద్దేశంతో మనకు గాడ్గిల్ కమిటీ వేయడం జరుగుతుంది. 1988లో వేస్తారు. అంటే దానికంటే ముందే మనకు ఏది ఎల్ఎం సింఘ్వి 1986లో వస్తుంది కనుక మనకు ఏది ఉండాలి ఇక్కడ ఫస్ట్ సి ఉండాలి, తర్వాత ఏ ఉండాలి, అంటే 4 అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక నెక్స్ట్ 91 క్వశ్చన్, ఇది చాలామంది మిస్టేక్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. 74వ రాజ్యాంగ సవరణ చట్టం 1992లో ఎప్పుడు అమల్లోకి వచ్చింది అని చెప్పేసి అంటున్నాడు. 1992లో ఎప్పుడు అమల్లోకి వచ్చిందని చెప్పేసి ఇక్కడ అంటున్నాడు. అంటే 92లో చేసినటువంటిది ఎప్పుడు అమల్లోకి వచ్చింది అంటున్నాడు. ఇది జూన్ 1, 93 అమల్లోకి రావడం జరిగింది. సో మనకు 73వ రాజ్యాంగ సవరణ అనేది మనకి ఏప్రిల్ 4 వస్తుంది, ఇది వస్తుంది ఏప్రిల్ 24లో వస్తుంది. ఏప్రిల్ 24 1994 3లో వస్తుంది. ఇది 73వ రాజ్యాంగ సవరణ చట్టం. చాలామంది ఇదే అనుకుంటారు, కాకపోతే ఇక్కడ అడిగింది 74వ రాజ్యాంగ సవరణ కనుక ఇది జూన్ 1వ తేదీన 1993 నుంచి అమల్లోకి రావడం జరుగుతుంది. ఆప్షన్ 3 అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ కొంత కన్ఫ్యూజ్ అయ్యి మిస్టేక్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. 91 క్వశ్చన్ అనేది కొంచెం మనం క్లారిటీగా చూడకపోతే మిస్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది అది.
ఇక నెక్స్ట్ క్రింది వాటిలో సరి అయినవి ఏవి అంటున్నాడు. 92 క్వశ్చన్. ఇది కూడా కొంత మిస్టేక్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో కంటోన్మెంట్ చట్టాన్ని 1924లో మనకు సెంట్రల్ లెజిస్లేచర్ ఆమోదించింది అంటున్నారు. ఎస్, మనకు కంటోన్మెంట్ యాక్ట్ అనేది 1924లో రావడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఇది కంటోన్మెంట్ బోర్డు చట్టాన్ని తీసుకొచ్చారు. అయితే 2006లో దీనికి సవరణ చేశారు. 2006లో దీన్ని సవరణ చేయడం జరిగింది. ప్రజెంట్ మనకు 62 కంటోన్మెంట్ బోర్డులు అయితే ఉన్నాయి. మన తెలంగాణలో అయితే సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు అని చెప్పేసి అంటాం. జనరల్గా వీటికి సంబంధించి ఏదైనా కూడా చట్టాలను మొత్తం పార్లమెంటే రూపొందిస్తుంది. ఇక నెక్స్ట్ 1688లో మద్రాసులో మొదటి మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడింది అంటున్నాడు. ఇది మనకు మిస్టేక్ అండి. 1688 కాదు, 1687. ఇది 1687లో మనకు మద్రాసులో మొదటి మున్సిపల్ కార్పొరేషన్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనకు తప్పు అవుతుంది. ఓకే, ఇక్కడ బి లేకుండా చూసుకునేది ఎన్నో ఇక్కడ ఇది పోతుంది, బట్ ఇక్కడ ఏ కరెక్ట్ అవుతుంది కనుక సి కూడా మనం చూడవలసి వస్తుంది. సో లార్డ్ రిప్పన్ భారతదేశంలో స్థానిక స్వపరిపాలన యొక్క తండ్రిగా పరిగణించబడుతున్నాడు అనేది ఇది కరెక్ట్ అవుతుంది. అంటే ఇక్కడ మనకు ఆన్సర్ ఏమవుతుంది, ఏ అండ్ సి అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అక్కడ ఒక 1 ఇయర్ అనేది మనకు డిఫరెన్స్ ఇచ్చారు, 1688 ఇచ్చారు. 1687లో మనకు మొట్టమొదటి ఇది మున్సిపల్ కార్పొరేషన్ అనేటువంటిది మద్రాసులో ఏర్పడుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈవీఎంలకు సంబంధించి నేను చాలాసార్లు చెప్పాను, ఏ ఎగ్జామ్ తీసుకున్నా మనకు ఈవీఎం మిషన్కి సంబంధించిన క్వశ్చన్స్ 1 నుంచి 2 క్వశ్చన్స్ ఉంటాయి. జాగ్రత్తగా వీటిని మనం మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా ఈ ఏరియాను మీరు జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా తెలంగాణ వాళ్ళు కూడా నెక్స్ట్ గ్రూప్ 2 గ్రూప్ 3 లాంటి ఎగ్జామ్ ప్రిపేర్ కాబోతున్నారు కనుక కొంచెం జాగ్రత్తగా వీటిపైన ఫోకస్ చేయండి. సో 1999లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో గోవా రాష్ట్రం మొత్తంలో తొలిసారిగా ఈవీఎంలను వినియోగించారంటుంది. ఎస్, 1999లో మనకు మొట్టమొదటిసారిగా గోవా శాసనసభకు జరిగినటువంటి ఎన్నికల్లో ఈవీఎంలను పూర్తి స్థాయికి ఉపయోగించారు. ఇక నెక్స్ట్ 1998లో రాజస్థాన్, మధ్యప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాలకు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎంపిక చేసినటువంటి నియోజకవర్గాల్లో తొలిసారిగా ఈవీఎంలను ప్రయోగాత్మకంగా ఉపయోగించారంటున్నాడు. సో ఇక్కడ చిన్న మిస్టేక్ ఉందండి, ఇది రాజస్థాన్లో కరెక్టే. రాజస్థాన్లో 5 ప్లేస్లో, మధ్యప్రదేశ్లో కూడా మనకు 5 నియోజకవర్గాల్లో ఉపయోగించారు. అయితే ఇది ఇక్కడ గోవా కాదు, అసలు యాక్చువల్లీ గుజరాత్ కాదు, ఢిల్లీ. ఇంకొకటి ఢిల్లీలో ఉపయోగిస్తారు. ఢిల్లీలో 6 నియోజకవర్గాలు, మొత్తం 16 నియోజకవర్గాల్లో మనకు ఒక ప్రయోగాత్మకంగా వీటిని ఉపయోగిస్తారు. ఇది మనకు తప్పు అయిపోతుంది. సో ఇక్కడ మనకు ఏది నిజం కాదు అంటున్నాడు. సో ఓకేనా, ఏది నిజం కాదు అంటే ఏంటిది, తప్పుగా ఏది ఉందని చెప్పేసి అంటే, నిజం కాదంటే ఏది తప్పు ఉన్నదని చెప్పేసి అంటాడు. ఇక్కడ తప్పు ఏది ఉంది మనకు బి మాత్రమే ఉంది. ఓకేనా, బి అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా, సో ఇది చాలామంది మిస్టేక్ చేసే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కనుక ఇటువంటి వాటిని మనం టచ్ చేయకుండా ఉంటేనే బెటర్, ఎందుకంటే పర్ఫెక్ట్గా తెలిస్తేనే వాటికి సంబంధించి మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఇది మనకు ప్రీవియస్లో చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్, ఏ రాజ్యాంగ సవరణ చట్టం ఓటు వేయడానికి కనీస వయసును 21 నుంచి 18 ఏళ్లకు తగ్గించింది అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. 61వ రాజ్యాంగ సవరణ ద్వారా మనకు దీన్ని తగ్గించారు. 61వ రాజ్యాంగ సవరణ ఈ ఇయర్ కూడా గుర్తుంచుకోవాలి, 1989. ఓకేనా, రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు సో ఇది చేయడం జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనకు కొన్ని కమిటీలు ఇచ్చాడు, మరొక వైపు వాటికి సంబంధించినటువంటి ఎన్నికల సంస్కరణలు రీసెంట్గా ఏపీ మన తెలంగాణ గ్రూప్ 2లో కూడా వీటికి సంబంధించి సరైన క్రమంలో అమర్చమన్నాడు. ఇవే కొన్ని కమిటీలు ఇచ్చి సరైన క్రమంలో అమర్చమని చెప్పడం జరిగిందనమాట. సో ఇటువంటి క్వశ్చన్ ఇక్కడ మనకు జతపరచమన్నాడు, జాబితా 1 అండ్ జాబితా 2 ఇచ్చేసి జతపరచమన్నాడు.
సో ఇక్కడ దీనిలో మీకు ఏ ఒక్కటి తెలిసినా కూడా ఆన్సర్ చేయవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ దానిలో అన్ని డిఫరెంట్ ఉన్నాయి కనుక మీకు ఫస్ట్ తెలిసింది అనుకోండి, ఈ వోహ్రా కమిటీ కనుక తెలిసినట్లయితే ఆన్సర్ చేయవచ్చు. మనకు వోహ్రా కమిటీ అనేటువంటిది నేరం మరియు రాజకీయాల మధ్య అనుబంధం మధ్య, అంటే దానికి సంబంధించి భారతదేశంలో నేరస్తులు, రాజకీయ నాయకులు మరియు అధికారుల మధ్య సంబంధాలను అధ్యయనం చేయడం కోసం చేసినటువంటి కమిటీ అనమాట. అంటే ఇది ఏమవుతుంది, ఇక్కడ A4 తోటి A5 తోటి ఒకటే ఉంది కనుక ఇది ఆన్సర్ అయిపోతుంది. ఇక ఇంద్రజిత్ గుప్తా కమిటీ వచ్చేసి మనకు రీసెంట్గా తెలంగాణ గ్రూప్ 2లో కూడా అడిగాడు. ఇంద్రజిత్ గుప్తా కమిటీ వచ్చేసి మనకు ఎన్నికలకు రాష్ట్ర నిధులు అన్నమాట. సో ఎన్నికలకు రాష్ట్ర నిధులకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే ఎన్నికల వ్యయాన్ని కేంద్రం ప్రభుత్వాలే భరించాలి అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఓకే, కేంద్రం ఏం చెప్తే ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రభుత్వాలు వాళ్ళే భరించాలి అని చెప్పేసి చెప్తుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ C4 Dinesh Goswami committee, ఇది వచ్చేసి సారీ ఇది B3 అన్నాం కదా, సో సారీ ఇంద్రజిత్ గుప్తా కమిటీ వచ్చేసి ఎన్నికలకు రాష్ట్ర నిధులు, అండ్ దినేష్ గోస్వామి కమిటీ వచ్చేసి C4 కదా, ఇది ఎన్నికల సంస్కరణ. ఎన్నికల సంస్కరణలు అంటే ఏంటిది, మనకి ఈవీఎంలను ప్రవేశపెట్టాలని చెప్పేసి చెప్తుంది. ఇదే ఎన్నికల సంస్కరణ కింద మనం చెప్పాల్సి ఉంటుంది. ఇక వర్మ కమిటీ వచ్చేసి ఇక్కడ నెక్స్ట్ లాస్ట్ ఇది D1 criminal చట్టానికి సవరణ అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో ఇక్కడ మనకు ఆన్సర్ అనేది 4 అవుతుందండి, ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇది కూడా భారత ఎన్నికల కమిషన్కు సంబంధించి క్రింది ప్రకటనలో ఏది సరి అయినది అని చెప్పేసి అడగడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ భారత ఎన్నికల కమిషన్కి సంబంధించి సరైన అంటున్నాడు. మనం రీసెంట్గా కూడా చూసాం, దీని ఒక వీడియో చేశాను, ఎందుకంటే రీసెంట్గా మన కొత్త ఎన్నికల కమిషనర్ రావడం జరిగింది, ఇది మనకి దానికి సంబంధించినట్టు ఒక వీడియో కూడా చేశాను. సో భారత ఎన్నికల సంఘం ముగ్గురు సభ్యుల సంఘం అని చెప్పేసి అన్నాడు. ఎస్ కరెక్టే. సో ప్రధాన ఎన్నికల కమిషనర్ను భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నియమిస్తారు అన్నాడు. తప్పు. ఎవరు నియమిస్తారు? రాష్ట్రపతి నియమిస్తాడు. ఓకేనా. దీనికి ఒక కమిటీ ఉంది, దీనిపైన ఇప్పుడు ఆల్రెడీ సుప్రీంకోర్టులో కూడా కేసు నడుస్తుంది, దీనికి సంబంధించినటువంటి తీర్పు కూడా రాబోతుంది. యాక్చువల్గా దీనిలో అంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఉండాలి అని చెప్పేసి దీనిలో ముగ్గురు సభ్యుల ఒక కమిటీ నియమిస్తాను అనమాట. ఎవరు ఉండాలి అనేది మన ప్రధాన ఎన్నికల కమిషనర్ అనేది ఎవరు ఉండాలి అనేటువంటిది ఒక కమిటీ నియమిస్తే ఆ కమిటీలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కూడా ఉండాలి అని చెప్పేసి ఒక కేసు అయితే నడుస్తుంది. ఇంకా అది ఫైనల్ జడ్జిమెంట్ అయితే రాలేదు. సో ఇదైతే మనకు కాదు. సో రాష్ట్రపతి నియమిస్తాడు. ఇక నెక్స్ట్ భారత ఎన్నికల సంఘం ఒక రాజ్యాంగ సంస్థ. ఎస్, ఇది ఏ అండ్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రీసెంట్గా నేను వీడియోలో మీకు మనకు ఎన్నికల కమిషనర్ కొత్త ప్రధాన ఎన్నికల కమిషనర్ రావడం జరిగింది. దానికి సంబంధించి చెప్పేటప్పుడు నేను కంటెంట్ కూడా చెప్పాను. సో మీరు నేను ఏ క్లాస్ చెప్పినా కూడా కరెంట్ అఫైర్స్లో మన కంటెంట్ లింక్ చేసి చెప్తాను. సో దానివల్ల మీకు ఇట్లా చాలా యూజ్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే దిగువ జాబితాలో ఎన్ని రాజ్యాంగ సంస్థలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు నీతి ఆయోగ్ ఇచ్చాడు. నీతి ఆయోగ్ అనేటువంటిది అసలు యాక్చువల్గా ఇది ఏంటిది, ఒక సలహా సంస్థనే, ఇది కాదు. మనకి ఏది ఎన్ని ఉన్నాయంటున్నాడు, సో ఇది కాదు. నెక్స్ట్ మైనార్టీల జాతీయ కమిషన్ అనేటువంటిది కూడా కాదు, ఇది ఏంటిది చట్టబద్ధ సంస్థ.
నేను ఆల్రెడీ చట్టబద్ధ సంస్థలు, రాజ్యాంగబద్ధ సంస్థల మీద కూడా వీడియో చేశాను. సో ఇది కూడా కాదు. భాషాపరమైనటువంటి మైనార్టీలకు ప్రత్యేక అధికారి, ఎస్ ఇది మనకు కరెక్ట్ అవుతుంది. ఇది జనరల్గా మనకు ఆర్టికల్ 29లో మైనార్టీ అనేటువంటి పదం కనబడుతుంది, కానీ దాని యొక్క నిర్వచనం అనేది ఉండదు. కానీ భాషాపరమైనటువంటి మైనార్టీలను గుర్తించాలంటే రాష్ట్రాన్ని ఒక యూనిట్గా తీసుకుంటారు జనరల్గా. సో ఈ వివరణ అంతా మనకి ఎక్కడ ఉంటుంది? ఆర్టికల్ 350A కనుక మీరు చూసినట్లయితే అక్కడ మనకు మాతృభాషలోనే విద్యాభ్యాసాన్ని కొనసాగించాలి అని చెప్పేసి ఉంటుంది అన్నమాట. సో 1956లో మనకు 7వ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో మనకు ఈ 350Bని కూడా చేర్చారు. 350Bని కూడా నిబంధన ప్రకారం దీన్ని చేర్చి రాష్ట్రపతి మనకేం చేస్తాడు, భాషాపరమైనటువంటి మైనార్టీల సంరక్షణ కోసం ఒక కమిషనర్ ఫర్ లింగ్విస్టిక్ మైనార్టీస్ అనేటువంటి ఒక అధికారిని నియమిస్తాడు అనమాట. సో ఇది మనకు 1957లో దీన్ని మొట్టమొదటి నియామకం అనేది జరిగింది కనుక ఇది కరెక్ట్ అవుతుంది. ఇక జాతీయ మానవ హక్కుల కమిషన్ అనేటువంటిది కూడా ఇది కూడా చట్టబద్ధ సంస్థ. రీసెంట్గా మనకి ఇది తెలంగాణ గ్రూప్ 3లో అడిగాడు. అంటే ఇక్కడ ఒకటి మాత్రమే ఉంది కనుక ఆప్షన్ 2 అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే 91వ రాజ్యాంగ సవరణ చట్టం 2003 ప్రకారం కేంద్ర మంత్రి మండలిలో ప్రధానమంత్రితో సహా మొత్తం మంత్రుల సంఖ్య లోక్సభ మొత్తం బలంలో ఎంత శాతానికి మించకూడదు? 15% అని చెప్పేసి నేను చాలాసార్లు చెప్పాను. ఇది మన క్లాసెస్ విన్న వారికైతే ఈజీగా చేస్తారు. ఇది నేను మన కరెంట్ అఫైర్స్ పరంగా చెప్పినప్పుడు కావచ్చు, లేకపోతే పాలిటీ పరంగా చెప్పేటప్పుడు కూడా చాలాసార్లు చెప్పాను. 15% మించదు. ఒక ఢిల్లీలో మాత్రమే 10% ఉంటుంది. ఓకేనా? ఒక ఢిల్లీకి మాత్రం సపరేట్గా ఉంటుంది, ఇది ఉంటుంది మనకి కేంద్రపాలిత ప్రాంతమైన ఢిల్లీలో. ఇక మిగతా అన్నిటికి కలిపితే మనకు 15% అనేది ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాలి. దీనికి సంబంధించి మనకు సపరేట్ ఇది ఆర్టికల్ కూడా ఉంటుంది ఢిల్లీకి సంబంధించి. ఇది మనకి ఇక్కడ ఓవరాల్గా అడుగుతున్నా కనుక 15% అవుతుంది. కానీ నెక్స్ట్ ఇండియన్ యూనియన్ను కేంద్రీకృత ధోరణితో కూడినటువంటి సమాఖ్యగా ఎవరు అభివర్ణించారు అని చెప్పేసి అంటున్నాడు. సో ఇది వచ్చేసి మనకు ఐవర్ జెన్నింగ్. ఇది డైరెక్ట్గా మీకు గుర్తుంచుకోవాల్సిందే, గుర్తుంచుకుంటే ఆన్సర్ చేస్తారు. ఐవర్ జెన్నింగ్స్ మనకు ఈ రకంగా మనకు చెప్పడం జరుగుతుంది. కానీ నెక్స్ట్ భారత సుప్రీంకోర్టులో న్యాయమూర్తుల సంఖ్యను పెంచేటువంటి అధికారం ఎవరికి ఉంటుంది? ఇది కూడా నేను చాలాసార్లు చెప్పాను, ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా చెప్పాను. ఇది పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. వాటి సంఖ్యను పెంచడం అనేటువంటిది ఎవరికి ఉంటుందంటే భారత సుప్రీంకోర్టులో ఉండేటువంటి న్యాయమూర్తుల సంఖ్యను పెంచే అధికారం మనకు పార్లమెంటుకు ఉంటుంది. సో ఒక 100 క్వశ్చన్కి సంబంధించి దీనిలో చూసాం. మిగతా అంటే ఒక 25 క్వశ్చన్స్ దాకా చూసాం. మిగతా 50 క్వశ్చన్స్ నేను నెక్స్ట్ పార్ట్ 2లో మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అది కూడా మీకు ఒక 1 అవర్ లోపు అప్లోడ్ చేస్తాను. సో ఇది మనకు దీనికి సంబంధించి. మిగతాయి కూడా మనం 1 by 1 politics సంబంధించినటువంటి 75 క్వశ్చన్లు చూద్దాం. నెక్స్ట్ ఎకానమీ రాబోతుంది అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా రాబోతుంది. వాటికి సంబంధించి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thanks for watching. Thank you.